హత్య కేసులో యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తూ జైలు నుంచి పారిపోయిన అతడు నాలుగున్నరేళ్లకు పైగా బయటే ఉండి నేర సామ్రాజ్యానికి అధిపతిగా మారాడు. హత్యలు, దాడులు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, గంజాయి స్మగ్లింగ్ ఇలా అనేక నేరాలు చేశాడు. నాలుగు జిల్లాల పరిధిలో దాదాపు రెండు వందల మందితో ఓ గ్యాంగ్ను తయారు చేశాడు. ప్రస్తుతం జైల్లో ఉన్న ఆ నేరగాడు తానుంటున్న కారాగారానికి సూపరింటెండెంట్గా తాను కోరుకున్న అధికారిని నియమించుకోగలిగే స్థాయికి చేరాడు. ఏ కాంట్రాక్టు పనికి ఎవరు టెండర్లు వేయాలో అతనే నిర్ణయించేవాడు. జైల్లో ఖైదీగా ఉంటూనే దందాలు నడిపిస్తున్నాడు. ఇందుకు అతడి ప్రియురాలైన నెల్లూరు మహిళ అండగా నిలుస్తున్నారు.
కరుడుగట్టిన నేరగాడైన తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వొద్దని స్వయంగా తిరుపతి జిల్లా ఎస్పీ, నెల్లూరు కారాగారం సూపరింటెండెంట్ నివేదిక ఇవ్వగా ఇవ్వాల్సిందేనంటూ అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు ఇద్దరు సిఫార్సు చేశారు. ఓ మంత్రి వాటిని ఎండార్సు చేస్తూ ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అంటూ ముఖ్య కార్యదర్శిని ఆదేశించారు. ప్రభుత్వంలో ఉన్నత స్థాయిలో ఓ అధికారి అండదండలు ఉండడంతో ఆగమేఘాలపై శ్రీకాంత్కు పెరోల్ జారీ అయిపోయింది. ఈ విషయం బయటకు పొక్కకుండా ఆ జీవోను జీవోఐఆర్ వెబ్సైట్లో పెట్టలేదు. అరాచక శక్తులకు స్వర్గధామంగా నిలిచిన వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ వ్యవహారం జరిగిందనుకుంటే పొరపాటే. ఇలాంటి వారి పట్ల కఠినంగా ఉంటామని చెప్పే కూటమి ప్రభుత్వంలో ఇలా జరగడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గతంలో నెల్లూరు జిల్లాలో అరాచక శక్తిగా పేరొందిన ఓ ప్రజాప్రతినిధి అండదండలు శ్రీకాంత్కు పుష్కలంగా ఉండడంతో తాను ఓ అరాచక శక్తిగా ఎదిగాడు. ఆ నాయకుడు రాజకీయంగా తనకు ఎదురు తిరిగే వారిని భయపెట్టడం, బెదిరించడం, సెటిల్మెంట్లు వంటి వాటి కోసం శ్రీకాంత్తో పాటు అతడి గ్యాంగును పెంచి పోషించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో అప్పట్లో ఆ పార్టీలో ఉన్న సదరు నాయకుడు సత్ప్రవర్తన కలిగిన ఖైదీ ముసుగులో అతడిని క్షమాభిక్షపై విడుదల చేయించేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ ఆ నాయకుడే అతడిని అన్ని తానై కాపాడుతున్నాడు. గత ఐదేళ్లలో నెల్లూరు నగరంలో జరిగిన పలు హత్యల్లో శ్రీకాంత్ ప్రమేయం ఉందనే ఆరోపణలున్నాయి. అతడు జైల్లో ఉంటూనే దాదాపు అరవైకి పైగా తీవ్ర హింసాత్మక నేరాలు చేయించాడనే అభియోగాలు ఉన్నాయి. గతేడాది ఎన్నికలకు ముందు టీడీపీ నాయకుడు ఒకరిపై జరిగిన హత్యాయత్నంలోనూ శ్రీకాంత్ ప్రమేయం ఉందనే ఆరోపణలున్నాయి. అలాంటి వ్యక్తికి పెరోల్ మంజూరు చేయాలంటూ నెల్లూరు జిల్లా ప్రజాప్రతినిధి సిఫార్సు లేఖ రాశారు. తిరుపతి జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధితోనూ లేఖ రాయించారు. గతంలో జైలు నుంచి పారిపోయిన నేరానికి అతడికి ఏడాది శిక్ష పడింది. ఈ కారణంగా క్షమాభిక్ష అవకాశం లేకుండా అతడి పేరు రెమిషన్ రోల్స్ నుంచి తొలగించారు. అయితే వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఒకసారి, కూటమి ప్రభుత్వం వచ్చాక గతేడాది ఆగస్టులో ఒకసారి పెరోల్పై శ్రీకాంత్ బయటకొచ్చాడు. క్షమాభిక్షకు అర్హుడు కాదని తేల్చిన వ్యక్తికే ప్రజాప్రతినిధులు అండగా నిలవడం చర్చనీయాంశంగా మారింది. శ్రీకాంత్ జైల్లో ఉంటూనే నెల్లూరుకు చెందిన తన ప్రియురాలితో పాటు తన సహచరులు జగదీష్, భూపతి, సురేడా, రాజాలతో బయట సెటిల్మెంట్లు, నేరాలు చేయిస్తున్నాడని తిరుపతి ఎస్పీ తన నివేదికలో పేర్కొన్నారు. నెల్లూరులోని రౌడీ షీటర్లందరూ శ్రీకాంత్ ప్రియురాలి నాయకత్వంలోనే ఉండాలని, ఆమె చెప్పిన పనులే చెయ్యాలని, ఎదురు తిరిగితే ఇబ్బందులేనన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాదాపు రెండు వందల మంది ముఠాను నడిపిస్తున్నట్లు చెప్తున్నారు. నెల్లూరు మహిళ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు జైల్లో శ్రీకాంత్ ను కలుస్తుంటుందని, నరాల సంబంధిత సమస్య పేరిట తరచూ తిరుపతి స్విమ్స్ కు వెళుతూ అతడు దారిలో సెటిల్మెంట్లు చేసేవాడనే ఆరోపణలున్నాయి. శ్రీకాంత్ ను నెల్లూరు కేంద్ర కారాగారం నుంచి ఇటీవల తిరుపతిలోని స్విమ్స్ కు తీసుకెళ్లారు. ఎస్కార్ట్ గా వెళ్లిన ఓ ఏఆర్ కానిస్టేబుల్ అతడికి మర్యాదలు చేసేందుకు అంగీకరించలేదు. దీంతో నెల్లూరు మహిళ అప్పట్లో జిల్లాలో పనిచేసి ప్రస్తుతం వేరే పోస్టులో కొనసాగుతున్న ఐపీఎస్ అధికారికి ఫోన్ చేసి మాట్లాడించిందని తెలిసింది. సదరు ఐపీఎస్ అధికారి అతను మనకు బాగా కావలసిన వ్యక్తి, మంచిగా చూసుకో అని కానిస్టేబుల్ కు సూచించారని సమాచారం. తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో శ్రీకాంత్ కు ప్రత్యేకంగా రూమ్ ఇవ్వాలంటూ ఓ మంత్రి స్వయంగా ఫోన్ చేసి చెప్పారని తెలిసింది. ఆసుపత్రిలో కూడా అతడిది ఆడింది ఆట అన్నట్లుగా సాగిందన్న ఆరోపణలు ఉన్నాయి.